హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ పులిహోర చేస్తున్నా. పులిహోర అంటే మనం నిమ్మకాయ రసంతో నిమ్మకాయలతోటి చేస్తాం కదా, అలా కాకుండా chintapandu pulihora చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి గుళ్ళో ప్రసాదంగా పెడతారు కదా ఆ పులిహోర, నిమ్మకాయతోటే కాకుండా చింతపండుతో కూడా ఇలా చేసుకోవచ్చు. పులిహోర అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ పులిహోర పిల్లలకి ఇది నిమ్మకాయతోటే కాకుండా ఇలా చింతపండుతో కూడా చేసి పెడతారు. ఈ chintapandu pulihora అయితే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, మంచిగా కుదురుతుంది కూడా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మన గుళ్ళో అయితే ఎలా చేస్తారో ప్రసాదంగా సేమ్ అదే టేస్ట్ వస్తుంది. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. చింతపండుతో పులిహోర ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. చింతపండు అయితే తీసుకొని 50 గ్రాములు చింతపండు నానబెట్టుకున్న, వేడి నీళ్ళు పోసి నానబెట్టిన కొంచెం తొందరగా నానుతుందని. అయితే కడాయి తీసుకొని ఒక స్పూను ధనియాలు వేస్తున్నా, ఒక స్పూన్ అయితే మిరియాలు వేస్తున్నా, స్పూన్ అయితే ఆవాలు వేస్తున్నా. ఇవి లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 అయితే ఎండుమిర్చి వేస్తున్నా, కొంచెం మెంతులు, మరీ ఎక్కువ వేయొద్దు. ఆవాలు అయితే అలా చిటపటలు ఆడుతున్నప్పుడు లాస్ట్లో దింపుతాం ఒక నిమిషం అనగా ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది పులిహోర, chintapandu pulihora అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు కూడా చిటపటలాడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా అయినా కదా, ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నాను నేను. స్టవ్ బంద్ చేసుకొని పూర్తిగా చల్లారేదాకా ఉంచుకోవాలి. పులిహోరకైతే అన్నం ముందే నానబెట్టేసిన, 2 గ్లాసులు నానబెట్టేసిన. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్, అంటే ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వేసేసుకున్నా కదా సాల్ట్ అయితే స్టవ్ అంటించి మూత పెట్టేసుకోవాలి. మీకు బియ్యం కొంచెము పాత బియ్యం అనుకుంటే ఒక హాఫ్ గ్లాసు ఎగస్ట్రా పోసుకోవాలి. ఇప్పుడైతే నేనేం పప్పు కుక్కర్లో ఏం పెట్టట్లేదు, నార్మల్గానే పెట్టి ఉడికించుకుంటా. ఉన్నాం కదా మనం ధనియాలు కన, మెంతులు అవన్నీ మిరియాలు కన, ఇవైతే మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. పేస్ట్ లాగా కాదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది, మరి అంత పౌడర్ అవసరం లేదు. అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా ఉండాలి. మరి మీరు మొత్తం పౌడర్ లాగా చేసుకోవద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. అయితే నానబెట్టేసుకున్నాం కదా, నేనైతే ఏది పిప్పి గిట్లా ఏం లేకుండా ఒకసారి 2 సార్లు బాగా కడిగేసి నానబెట్టేసిన. ఏం లేదు, చూసిరుగా క్లీన్గా ఉంది. ఇదైతే మీరు కావాలనుకుంటే ఇట్లనే కూడా వేసేసుకోవచ్చు. ఇట్లా చేతితోని బాగా మ్యాష్ చేసినట్టు అని మెత్త గుజ్జులాగా చేసి తీసేసుకోవచ్చు. నేనైతే దీంట్లో మన మిక్సీ జార్ ఉంది కదా, దానిలో తీసేసుకొని మిక్సీలాగా పట్టేస్తాను అనమాట. చింతపండు గుజ్జు అనేది బాగా వస్తుంది ఇలా తీసుకుంటే.
మనమైతే వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్ ఏం చింతపండు మాత్రమే వచ్చేటట్టు చూసుకోవాలి. ఏమన్నా బిచ్చలు ఇట్లా ఉంటే తీసేయండి, ఎందుకంటే మనం మిక్సీ పడేటప్పుడు అడ్డం పడుతుంది. చింతపండు అయితే మొత్తం పేస్ట్ లాగా పట్టిస్తున్నాం కదా, ఇది మనం ఫిల్టర్ ఇట్లా ఏం చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, సరిపోతుంది మెత్తగా పట్టుకున్నాం కాబట్టి. అయితే కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నా, ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇదైతే ఆయిల్ వేసేసుకున్నాం కదా, కొంచెం హీటెక్కింది. కొద్దిగా జీలకర్ర, ఇవి ఒక మూడైతే మిర్చి అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు వేసేసుకున్నాం మనము. చింతపండు నానబెట్టిన వాటర్ అయితే ఉన్నాయి కదా, దీంట్లో వేసేసుకోవాలి మిర్చి జార్లో. చింతపండు వాటర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇది వేసుకొని ఇది మొత్తం దగ్గరికి చిక్క అయ్యేదాకా ఉడికించుకోవాలి చింతపండు అనేది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ అన్నీ ఇముడికపోయి చిక్కగా ఉంటే అప్పుడు మనం తీసేసుకోవాలి. ఇది మిర్చి మనం పోపులో కూడా పెట్టేస్తాం కానీ వేస్తాం కానీ, కాకపోతే ఈ చింతపండులా కొంచెం ఉడికిస్తే ఆ మిర్చి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూను సాల్ట్ అయితే వేస్తున్నా. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఉడికింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ పలుకులు పలుకులు ఉండొద్దు, మరి ఎక్కువ మెత్తగా ఉంటే బాగుంటుంది మనకు అన్నానికి. నేనైతే అన్నం అంతా చేయట్లేదు, పిల్లల బాక్సుల వరకే చేస్తున్నా కాబట్టి కొంచెం తీసి చేస్తున్నా. అన్నం అయితే ఇలా ఉంది కదా, కొంచెం వేడి మీదనే తీస్తున్నాం కాబట్టి కొంచెం నీరు నీరు అనిపిస్తుంది. కొంచెం చల్లారితే బాగానే ఉంటుంది, ఏం పర్వాలేదు. ఒక స్పూన్ అయితే వేడి మీదనే కారం వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. నేనైతే వేడి దాంట్లోనే వేస్తున్నా అన్నంలో. ఇలాగా కలిపేసుకోవాలి. పండు అయితే ఇలా ఉడికింది కదా, ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుందాము. ఇలా ఉడికితే సరిపోతుంది మనకి. ఇది పక్కకు పెట్టేసేద్దాము. ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్లంతా ఆయిల్ వేసేసుకోవాలి. స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, పల్లీలు అయితే నేను ఒక కప్ వేసుకుంటున్నా. పల్లీలు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, టేస్ట్. ఒక 2 స్పూన్లు అయితే శనగపప్పు వేస్తున్నా, మినపప్పు వేస్తున్నా ఒక 2 స్పూన్లు. లైట్గా ఫ్రై చేసుకోవాలి. అయితే వేసుకున్నాం కదా, ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పులిహోరలో మనం తినేటప్పుడు. ఇక కరివేపాకు ఇలా పొడుగుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను ఒక రెండు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మిర్చి ఎక్కువ ఉండడం వల్ల. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఫ్రై అయింది కదా, ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పు లేక కానీ ఇలా పులిహోర లేక కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే కలర్ ఇలా చేంజ్ అయింది కదా, ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకున్నాము. ఇదైతే వేసుకున్నాం కదా, అయిపోయింది కదా. దీంట్లో వేసేసుకోవాలి అన్నంలోకి. నేను అన్నము మొత్తం కలపలేదు, కారం వేసి వేడి వేడి ఉంది కదా, ముద్ద ముద్ద అయిపోతుంది, అందుకనే చల్లారినాక కలుపుదామని కలపలేదు. ఇప్పుడైతే కలిపేస్తున్నా. పండు అయితే మనం చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. మీరు చింతపండులో బెల్లం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, నాకు నచ్చదన్నట్టు నేను వేయలేదు. మొత్తం ఇది కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇలా కలిపేసుకున్నాం కదా, మనం ఇందాక పౌడర్ అనేది చేసుకున్నాం కదా, పౌడర్ వేసేసుకోవాలి. పౌడర్ లాస్ట్లో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లోనే వేసుకోవాలి. మనం పోపులో ఇట్లా పెట్టి వేసుకుంటే చింతపండులో కానీ పోపులో కానీ ఆ టేస్ట్ అనేది మారిపోతుంది మనకి. ఈ అన్నం అయితే మన గుళ్ళో ప్రసాదంగా పెడతారు కదా, అలా చేసిన నేను. గుళ్ళో ప్రసాదంగానే కాదు, పిల్లల బాక్సులకి, లంచ్ బాక్సులకి, టిఫిన్ బాక్సులకు కూడా పెట్టవచ్చు అనమాట. ఈ అన్నం అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలకి ఎప్పుడన్నా పులిహోర తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.